హాయ్ అండి, welcome back to my channel Akki tho muchatlu. ఈరోజు వీడియోలో మీకు ఆంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని చూపిస్తున్నాను, చూడండి. ఇది మా వీధిలో అంటే శ్రీరామ వీధిలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతుంది. ఈ వివాహం అనేది చాలా అరుదుగా, కానీ మా వీధిలో ఈ వివాహం జరగటం సుమారుగా పది సంవత్సరాల పైనుంచే ఈ వివాహ మహోత్సవం జరుగుతుంది. ఈ వివాహ మహోత్సవం చూడటం మా వీధిలోని భక్తుల అదృష్టంగా మేము భావిస్తాము. ఇది ఈ వివాహం అనేది చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆజన్మ బ్రహ్మచారి కదా, ఆంజనేయ స్వామికి కళ్యాణం ఏంటా అని అందరికీ అందరూ ఆశ్చర్యపోతారు. కానీ స్వామివారు కళ్యాణం ఎందుకు చేసుకుంటున్నారు అంటే లోక రక్షణకై స్వామివారు పది మంత్రాలు నేర్చుకోవాల్సి, ఉపదేశం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే తొమ్మిది మంత్రాల తర్వాత పదవ మంత్రానికి బ్రహ్మచారులకు ఇది ఉపదేశం చేయరు అనంటే పెళ్లి చేసుకుంటేనే ఈ మంత్రోపదేశం చేస్తామని ఆంజనేయ స్వామి వారి గురువైన శ్రీ సూర్యనారాయణుడు అంటాడు. అయితే ఆంజనేయ స్వామి, నేను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాను కదా, నాకు ఎవరిస్తారు స్వామి అయ్యవారు అమ్మవారిని అని అడుగుతాడు వాళ్ళ గురువును. అయితే ఆ వారి గురువైన సూర్యనారాయణుడు, నా దగ్గర ఉంది అమ్మాయి, నువ్వు వివాహానికి సిద్ధమేనా అంటే లోక సంరక్షణకు మాత్రమే నేను పెళ్లి చేసుకుంటాను, అటువంటి అమ్మాయి ఎక్కడైనా ఉంటే నాకు పెళ్లి జరిపించండి అని వారి గురువు గారిని కోరుతాడు. అయితే ఈ గురువు గారి అంటే సూర్యనారాయణుడి అమ్మాయి అంటే సువర్చలాదేవి, ఈమె అందరిలాగా ఈమె జననం అందరి జననంలా ఉండదు. ఎందుకంటే ఈమె సూర్య సూర్యనారాయణుడి వాహనమైన గుర్రాలు, ఏడు గుర్రాల యొక్క కాంతి, అందులో ఏదో ఒక కాంతి నుంచి జన్మించిన అమ్మాయి. అందుకే ఈమెకు అయోనిజ అనే పేరు కూడా ఉంది. అయితే ఈమెకు కూడా లోక రక్షణ అంటే చాలా ఇష్టము కాబట్టి సువర్చలాదేవి కూడా ఆంజనేయ స్వామితో వివాహానికి ఒప్పుకుందన్నమాట. కేవలం మంత్రోపదేశం కోసం మాత్రమే వివాహం చేసుకున్నాడు. తర్వాత తర్వాత స్వామివారు ఆజన్మ బ్రహ్మచారిగానే ఉంటాను అని ఒప్పుకుంటేనే అమ్మవారి వివాహం చేసుకుంది. స్వామివారు ఇంత త్యాగం చేశాడనమాట మనకు. అయితే ఇక్కడ స్వామివారి వివాహ మహోత్సవంలో మా అయ్యగారు స్వామివారి మరియు సువర్చలాదేవి యొక్క గోత్రనామాలు, వారి పూర్వీకుల పేర్లు కూడా మనకు వివరించారు. ఇవి చాలా మందికి తెలియదు అనుకుంటా, ఇక్కడ నేను చెప్తాను వినండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క తాత మారీష శర్మ, తండ్రి వాయు శర్మ, ఆంజనేయ స్వామి పేరు కూడా ఆంజనేయ శర్మ. స్వామివారి గోత్రము కౌండిన్య గోత్రము. ఇంకా ఇక్కడ వచ్చి అమ్మాయి అంటే సువర్చలాదేవి యొక్క గోత్రం వచ్చి కశ్యప గోత్రము. వాళ్ళ ముత్తాత కశ్యప ప్రజాపతి, తండ్రి సూర్యనారాయణుడు, అమ్మాయి పేరు సువర్చలాదేవి. అంటే అమ్మవారి పేరు సువర్చలాదేవి. ఈమెకు అయోనిజ అనే పేరు కూడా ఉంది. అయితే ఈ కళ్యాణంలో స్వామివారిని నారాయణుడిగా భావించి కళ్యాణాన్ని జరుపుకుంటాము. ఇక్కడ చూడండి, స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చిన భక్తులు తమ తమ ఇంట్లో నుంచి వడి బియ్యాలు అంటే మనకు నారాయణుడికి తెచ్చినట్టుగానే అంతా కళ్యాణ మహోత్సవం కూడా నారాయణ లక్ష్మీనారాయణుల కళ్యాణం ఎలా జరుగుతుందో అలాగే జరిపిస్తారు. ఇంకా వచ్చిన భక్తులందరూ కూడా తమ తమ ఇంట్లో నుంచి వడి బియ్యాలు, పండ్లు, పువ్వులు, మాలలు ఇలా వాళ్ళకు తోచినంతలో వాళ్ళు తీసుకొని వస్తారు. అలా కళ్యాణం అనంతరం స్వామివారికి ఎవరు తెచ్చిన వడి బియ్యం వాళ్ళు ఇలా స్వామివారికి సమర్పించుకుంటారు. చూశారు కదండి ఈ కళ్యాణము. ఇప్పుడు మీకున్న డౌట్ తీరింది అనుకుంటా, స్వామివారికి కళ్యాణం ఏంటా అనే డౌట్. ఇంకా మీరు కూడా స్వామివారి కళ్యాణం చూసినారనే అనుకుంటున్నాను. మీకు కూడా అంతా మం ఈ కళ్యాణం చూడడం వల్ల మీకు కూడా అంతా మంచి జరుగుతుందని భావిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వారికి కూడా తప్పనిసరిగా చే షేర్ చేయండి. ఎందుకంటే ఈ కళ్యాణం చాలా అరుదు కదా, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ కళ్యాణ అనంతరం స్వామివారికి ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు బట్టలు ఇలా వాళ్ళకు తోచినవి సమర్పించుకొని స్వామివారి ఆశీస్సులు పొందిన తర్వాత నారాయణుడి సేవ అంటే అన్నప్రసాదం కూడా ఉంటుంది. వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం తీసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారు. మేము ఇంకా సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ దేవాలయంలో హనుమాన్ చాలీసా మరియు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం అంటూ ఇలా మేము చదువుకుంటున్నాం అన్నమాట. సాయంత్రం స్వామివారి ఊరేగింపు కూడా ఉంటుంది. అందుకనే మేమందరం మంగళహారతులు తీసుకొని స్వామివారి వద్దకు వచ్చి ఇంకా కొద్దిగా టైం ఉంది అంటే ఇలా హనుమాన్ చాలీసా ఇలాంటి మంత్రాలు జరుపుకుంటున్నాము. Thank you అండి. మరొక వీడియోలో కలుసుకుందాం.